ఏందో నువ్వు నువ్వే కదా అడుగుతున్నా.
మీరు కామెంట్లలో చెప్పారు ఎక్కువ వేసేసి ఎక్కువ అయిపోయింది అనమాట.
తెలియలే నాకు అసలు ఎప్పుడు మనం టౌన్కి వెళ్ళా అంగళ్ళలో కొనుక్కుంటాం.
ఏంది అవి కూడా పోసి పచ్చ వంకాయలు ఒకటి కిలో కొన్నా, పచ్చ వంకాయలు కిలో, బులుగు వంకాయలు కిలో. ఇంతవరకు టోటల్ బిల్లు కూరగాయలు ఈ సామాను ఇవన్నీ కలిపి ఎంత?
సామాను అన్నీ కలిపి మొత్తం ఎనిమిది. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారో, బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఈరోజు మా ఆయన చెరువులోకి నన్ను కూడా తీసుకొచ్చాడు. ఎందుకంటే ఇటు నుంచే టౌన్కి వెళ్ళాలని, టౌన్కి వెళ్ళి వస్తూ వస్తూ కూరగాయలు తెచ్చుకుందాం రా అని చెప్పి తీసుకెళ్దామని చెప్పి వచ్చాము చెరువులోకి. చేపలు అయితే పట్టేసామని చెప్పి టౌన్కి అయితే వెళ్తున్నాము. ఒకసారి చూసేద్దాం వీడియో.
చేపలు చెప్పు వెనకది వెనక.
కేవీఆర్ పెట్రోల్ బంక్ ఇది.
కేవీఆర్ పెట్రోల్ బంక్.
దీని పేరు ఏదో ఉంది, రైతు బజార్ ఏదో ఉంది. అయితే మా నెల్లూరు పెద్ద మార్కెట్లో అయితే చేపలు అయితే ఆడ వేసేసి వచ్చేసామండి. ఆ వచ్చిన డబ్బులతో కృప వచ్చింది కదా నాతో పాటు, చూడండి ఎన్ని వేసిందో, దండిగా వేసేసింది మొత్తానికి. కానీ చేపలు అమ్మి అంటే అక్కడ మేము చేపలు ఎవరికి అమ్మాము, ఈ కూరగాయలు ఎక్కడ కొన్నామని వీడియో అయితే చేయలేకపోయాము.
అంటే అక్కడ తీయచ్చా తీయకూడదో తెలీదు.
తీయొచ్చా తీయకూడదు అన్నట్టుగా తీయలేదు వీడియో. కానీ చేపలు అమ్మింది, చేపలు పెద్ద మార్కెట్ ఉంటుంది చూసారా, అక్కడైతే చేపలు వేసేసామని వచ్చాము. కూరగాయలు కూడా నెల్లూరు అదే కూరగాయల మార్కెట్ దగ్గర కూరగాయలు అయితే తీసుకున్నాం.
వస్తా వస్తా పక్కన కూరగాయల మార్కెట్ చాలా
ఏమేమి కొన్నాం అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత చూద్దామండి. ఇంటికైతే బయలుదేరేసాం. ఈ ఏరియా వచ్చి ముత్యాలగుంట ఏదంటారు దీన్ని. ఈ ఏరియా దగ్గర ఈ చిన్న ఒక బిట్టు చేస్తున్నాం అనమాట. అన్నం ఇంట్లో
అన్నం వండాలి కూర. ఇంటికైతే వచ్చేసా. గందరగోళంగా ఉంది ఇల్లు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాము. అమ్మిన చేపల డబ్బులతో కృప ఏం కొనిందో ఒకసారి వీడియోలో చూసేద్దామండి.
మొత్తం మేము మామూలుగా అయితే మా అత్తమ్మ వాళ్ళకి చేపలు వేసేది, వాళ్ళు లేరు, వేరే పని మీద ఊరిలో ఉన్నారు. అందుకని ఇంకా ఎక్కడ మాకు ఉండదు కాబట్టి టౌన్కే వేసేసి పెద్ద మార్కెట్లో వేసేసి వస్తాం.
టౌన్కి వెళ్ళి పెద్ద మార్కెట్లో అయితే చేపలు వేసి వచ్చేసాం.
నా కూరగాయల మార్కెట్లో మొత్తం నాకు కావాల్సినవి తెచ్చుకున్నాను. ఒకసారి చూసేద్దాం.
తీ తీ త్వరగా తీ, పక్కన పాటలో
ఫస్ట్ ఆకుకూర ఆడ ఫ్రెష్గా కనిపించింది నాకు.
ఆడేం ఫ్రెష్గా ఉండింది, ఆడికి వచ్చి వాడిపోయిందా.
అది అట్టే ఉంటాయి వాళ్ళంటే నీడ పక్కన నీళ్ళు చల్లుతూ ఉంటారు కదా.
ఆకుకూర, పుదీనా, కొత్తిమీర తీసుకుంది.
ఇది దీంట్లో ఈ ఐటమ్స్, ఈ వడియాలు
తర్వాత అబ్బా ఇదే అబ్బా ఈ ఐటమ్సా ఈ బలంగా కొనేసిందా. చెప్ ఏమేమి కొన్నావు ఒక్కొక్కటి ఒకటి తీస్తా పెడితే కదా అర్థమవుతుంది. నువ్వు అన్నట్టు పెట్టేట ఇవి తీసి పెట్టు ముందు.
అవన్నీ చాలా ఉన్నాయి. వడియాలు ఇట్లా నేను వడియాలని అంటాను. ఆకుకూరలకి ఇట్లాగా అప్పడాలు, ఇవి కానీ వడియాలు లెక్కలోనే వడియాలు, ధనియాలు
అప్పడాలు, వడియాలు, కలర్ వడియాలు. బావు పెద్ద ప్యాకెట్లో కొనేసావు కదా కృప.
ధనియాలు బిర్యానీకి సంబంధించిన సామాన్లు అడిగితే వాళ్ళే వేశారు, వాటి పేర్లు కూడా వాళ్ళే చెప్పారు.
నువ్వు చెప్పు
దీని పేరు ఏదో అన్నారు,
అని ఒక్కొక్క దాన్ని తీసి పెట్టి చెప్తాడు.
పేర్లు మర్చిపోయాను.
తీ, అదేంది అది?
ఇది ఏందో నువ్వు నువ్వే కదా అడుగుతా నిన్న
మీరు కామెంట్లలో చెప్పేస్తారులే. పువ్వు ఇది బిర్యానీలో వేస్తారులే, పువ్వు లాగా ఉంటుంది.
బిర్యానీ సంబంధించిన మొత్తం అని అడిగితే వాళ్ళు చెప్పారు కానీ ఆ పేర్లు గుర్తులేదు.
వేసే
ఇదిగోని ఏదో రేపు రాతి పువ్వు ఏదో అన్నారు, పువ్వు అంట.
ఇది బండాకేది అన్నారు వాళ్ళు, రాతాకు, రాతి పువ్వు, రాతి పువ్వు,
ఇది మొగ్గలు అంటే మరాఠీ మొగ్గ, అవి ఏదో ప్రస్తుతానికి అదే.
మరాఠీ మొగ్గలా, మరాఠీ మొగ్గలు అని,
యాలకులు యాలకులు ఇది షాజీరా, దీని పేరు తెలుసు కాబట్టి షాజీరా.
యాలగులు, షాజీ
యాలకులు, మొగ్గలు, బిర్యానీ ఆకు, ఇది ఇది ఏదో ఏదో ఆకు అని చెప్పారు, కస్తూరి మెంతే మెంతే ఏదో చెప్పారు, అదండి ఇది.
ఏదో ఏదో ఆకు చెప్పాడు దాన్ని. కాస్త కామెంట్లో చెప్పేస్తారులే ఏంటి ఇది అనేది.
అవతల మొత్తం చెక్కలు ఇవి, ధనియా ఆవాలు ఆవాలు, జీలకర్ర, ఉప్పు మిరపకాయలు, కారం ప్యాకెట్, ఇది ఏదో పువ్వు, అనాస పువ్వ ఏదో ఏదో పువ్వు మొగ్గ ఏదో తెలీదు.
ధనియాలు అని చెప్పారు అనాస.
అంటే ఇది ఇది ఉంది కదయా ఏదో ఈ రెండిట్లో ఆ పేర్లు ఏమో తెలీదు మనకి, తెలీదు ఈ రెండిటి పేర్లు కన్ఫ్యూజ్.
ఆ రెండు పేరు
అసలు వీటిని ఇట్ల పేరు తెలియదు కానీ ఇట్లతో వంట అయితే తెలుసు నాకు.
బిర్యానీలో కూడా వేస్తారు ఇట్లే.
బిర్యానీలో వేస్తారు అందుకని తీసుకున్నా
నేను అప్పుడు చికెన్ ముక్కలు అనుకునేది ఇట్లా నేను బిర్యానీలో చూసి
తీసుకున్నాను ఇట్లనే. అంతవరకే ఈ సామాను వరకు.
అంతే.
ఆ తర్వాత
ఆగు చెప్తా. ఇంతవరకు అండి, ఇగో ఇంతవరకు వచ్చి నాలుగు వందల ఇరవై రూపాయలు అయింది
ఇంతవరకు వచ్చి ఇంతవరకు నాలుగు వందల ఇరవై రూపాయలు
ఇంతవరకు. ఇగో ఇవన్నీ నాలుగు వందల ఇరవై రూపాయలు అయింది. తీసి పక్కన పెట్టి ఈ అంతలే ఈ ఈ కాదు ఈ వారికి వారికి అన్నీ జాగ్రత్త చేయాలి కృప.
పక్కన పెట్టారు. ఇంతవరకే. ఇయే
అది వేరే లెక్క. ఆ చెప్పు, మనకైతే ఈసారి దొరకలా, ఈసారి మాకైతే దొరకలేదండి పుట్టగొడుగులు.
పుట్ట అడవిలో చూసి వచ్చాడు మా ఆయన.
అడవిలో ఎతికి ఎతికి ముగించుకున్నాను, ఎక్కడ దొరకలేదు, రాలేదు మాకు ఈసారి. సరేలే, ఈ వచ్చే సంవత్సరం అయినా కూరగాయలు కర్రలు కూడా ఇరిగిపోయినాయండి.
కూరగాయలు మొత్తం కూరగాయలు.
కృప షాపింగ్ చేస్తే కర్రలు కూడా ఇరిగిపోయినాయి సంచికి.
కర్ర కాదు అది, ఏందో పైపు.
కానీ బుట్ట అయితే బుట్టలు లేవు. మా మేము చేపలు వేసుకున్నట్టు బుట్ట కొందాం అనుకుంటే బుట్టలు దొరకలే.
బుట్ట లేదు. మేము మెయిన్ వస్తువుగా బుట్ట కొనుక్కుందామని మొత్తం టౌన్ అంతా తిరిగినా బుట్ట కనిపించలేదు.
ఇప్పుడు కృపాకి ఇక్కడ చిన్న చిన్న అంగళ్ళలో కొనేది అలవాటు కదా కూరగాయల.
అది అర్థం కాలే నాకు.
ఆ కేజీ అంటే ఇక్కడ ఇక్కడ అంగళ్ళల్లో కేజీ అంటే రెండు వస్తాయి. ఆ లెక్కలో అన్ని కేజీ కేజీ అనలేకే ఎక్కువ వేసేసి ఎక్కువ అయిపోయింది అనమాట.
ఏమో వేసేసుకున్నా నిన్న, తెలియలే నాకు అసలు. ఎప్పుడు మనం టౌన్కి వెళ్ళా అంగళ కొనుక్కుంటాం.
అయ్యింది అవి కూడా పోసి ఫ్రిడ్జ్ కనెక్ట్ ఫ్రిడ్జ్ కనెక్షన్ చేస్తా.
ఇది నూనె ప్యాకెట్,
నూనె ప్యాకెట్,
ఇంకా పేర్లు ఉంటాయి అందుకని.
ఎంత పండు,
చింతపండు చింతపండు చాలా పులుపుగా ఉంటుంది, పులుపు ఉంటుంది అంట, అందుకని దీన్ని తీసుకున్నా.
చాలా పులుపు ఉంటుందంట.
చేపల పులుసులలోకి ఎర్రగడ్డలు అంగడి పెట్టింది చిన్నదే
చూడా అంగడి పెట్టేసావు, చిన్ని మినిమం అంగడి.
మినీ అంగడి. ఇందులో వంకాయలు
ఏమేమి కొన్నావు చెప్పి, అన్నీ చెప్పి బల్లా.
ఒక్కోటి,
పచ్చ వంకాయ, ఇది పింక్ వంకాయ,
కాకరకాయ, చిక్కుడుకాయ, ఎర్రగడ్డ, టమోటా, జాంకాయ.
కాకరకాయ, చిక్కుడుకాయ, ఎర్రగడ్డ, టమోటా, జాంకాయ జాంకాయ.
బాగుంది చూడడానికి కాడ ఇయ్యే అనుకుంటా.
చూడండి అండి ఎన్ని రకాలు కొన్నారో, ఎన్ని రకాలు కొన్నాం మేము.
అంతే అంతే, ఇయ్యే అంతే.
అంతేనా?
ఎర్రగడ్డ పెట్టానా?
ఇగో ఎర్రగడ్డ పెట్టావు, కాకరకాయ పెట్టావు, చిక్కుడుకాయలు అన్నీ పెట్టేసావు.
అంతే అంతే, ఇయ్యే.
ఇప్పుడు ఇదండి, ఇది ఎన్ని కొన్నావా?
అదా కిలోనే.
ప పచ్చ వంకాయలు ఒకటి కిలో కొన్నా. పచ్చ వంకాయలు కిలో, బులుగు వంకాయలు కిలో. ఏం రంగు ఇది?
అదేమో తెలీదు.
నీలం వంకాయలు.
నీళ్ళ వంకాయలు
కాకరకాయ కిలో, అరకిలో తీసుకోమన్నా కిలో.
అరకిలోనే అయి ఉంటాయిలే.
ఎర్రగడ్డల కిలో, టమోటా కిలో, జాంకాయలు ఒకటిన్నర కిలో.
ఎర్రగడ్డలు
ఫ్రెండ్స్ గో ఇంతవరకు టోటల్ బిల్లు కూరగాయలు ఈ సామాను ఇవన్నీ కలిపి ఎంత ఎనిమిది యాభై రూపాయలు అయిందండి.
సామాను అన్నీ కలిపి మొత్తం ఎనిమిది వందల యాభై అయ్యింది. ఇదే
మా చేపల డబ్బులు ఎవరు మిగిలాను ఇక్కడ
అసలు అంటే మిగిలిన ఏం మిగిలిన
ఏ మిగల్లా, చేపల డబ్బులు పూర్తిగా అయిపోయింది.
మొత్తం క్లోజ్ అయిపోయినాయి
ఎన్ని చేపలు పట్టామో అన్ని డబ్బులు అయిపోయినాయండి. ఇదిగో కూరగాయలు ఇవి తెచ్చుకున్నాం అనమాట.
అన్నీ తెచ్చేసుకున్నాం. అంటే ఇంకెంత ఈ ఇప్పుడు తెచ్చుకుల్లా ఈ నాకు ఐదు ఆరు అంతేలే.
ఇంకేందంటే
ఎక్కువ రోజులు వస్తాయి మనకి.
ఐదారు రోజులైంది ఇన్ని కూరగాయలు, ఐదారు రోజులకి ఎనిమిది వందలు కాజేస్తే ఇంక నేను మనం సంపాదించేదా?
నెల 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 సరుకులు, నెల సరుకులు, నెల సరుకులు.
నెలసరికి లేకపోయినా ఒక రెండు వారాలైనా రావాలి అయ్యి.
కానీ ఫ్రిడ్జ్కి ఇదిగో దీన్ని ఆన్ చేసాం అనుకో, ఎన్ని పెట్టేసాం అనుకో, ఇంక దిగులు ఊరికి అంగడి తిరగాల్సిన అవసరం ఉండదు.
దిగులు రెండు మూడు రోజులు అని చెప్పేస్తున్నావు మరి నువ్వా?
అందుకని
రెండు మూడు రోజులు తినేస్తావు వీటిలన్నీ.
తినంలే. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
ఇదే ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.